జై శ్రీరామ్. ఈ మొన్న అన్నయ్య టియాగో అమ్మిండు. ఈ బండి టియాగో ఈ అన్నయ్య వాళ్ళకి అమ్మిండు. దానికి సంబంధించిన papers, NOC already original RC ఇచ్చిన. ఏమేమి ఇచ్చినా మీకు మొన్న?
ఒరిజినల్ ఇచ్చారు. ఒరిజినల్ ఆర్సీ, బండి పేపర్స్ ఇచ్చారు.
ఒరిజినల్ ఆర్సీ ఉన్న ఇన్సూరెన్స్ ఇచ్చిన, ఒరిజినల్ ఆర్సీ ఇచ్చేసిన.
మన ఇన్సూరెన్స్. అవును.
ఇప్పుడు మీకు ఇన్వాయిస్ ఇస్తున్నా, ఎన్ఓసి ఇస్తున్నా, 29/30 ఫామ్స్ ఇస్తున్నా, కస్టమర్ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ కూడా మీకు ఆరో ఇచ్చేసిన.
అవును. అవును. ఇచ్చేసారు.
మీకు ఈ బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవి కూడా మా దగ్గర లేవు, అన్ని మీకు ఇచ్చేసిన ఆల్రెడీ.
లేవు. ఎస్.
ఓకేనా? అన్ని ముట్టేసిన మీకు ఏవి కూడా లేవు. ఇదే బండికి సంబంధించి మీకు ఇన్వాయిస్ కూడా ఇచ్చిన, అన్ని ఇచ్చేసిన మీకు.
అవును.
ఎలాంటి పేపర్లు అయితే డ్యూ లేవు మా దగ్గర ఇప్పటి వరకు అయితే.
లేదా?
ఓకే అన్న. అన్న వాళ్ళ ఆదిలాబాదు మొన్న వచ్చినప్పుడు ఈ బండి తీసుకున్నారు మా దగ్గర. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇప్పుడు అన్ని ఇచ్చేస్తున్నా. ఎన్ఓసి అన్నయ్య నేను ఇచ్చిండు, బ్యాగ్లో ఉండే, ఇప్పుడు తీసుకొచ్చి అన్నయ్యకి ఇచ్చేస్తున్నా. అన్నయ్య మొత్తం చెక్ చేసుకోండి ఒకసారి. మొత్తం అయితే ముట్టినాయి, ఏమైతే డ్యూ లేవు మీకు. ఓకేనా?
ఓకే.
రైట్. మీరు ఎంత తొందర రిజిస్ట్రేషన్ చేసుకుంటే అంత మంచిది.
రేపే చేపిస్తా.
మీరు చేయించుకుని ఆర్సీ కార్డు రమేష్ అన్నకి పెట్టండి, వాట్సాప్ పెట్టండి.
సరే. సరే.
ఓకే అన్న. రైట్. బండి కొంచెం మెరిపించినట్టున్నారుగా
మొత్తం ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మొత్తం చేపిస్తా.
అన్న వాళ్ళు కొంచెం బండిని చేయించుకున్నారు. సీట్ కవర్స్ అవన్నీ కొంచెం, స్క్రీన్ కూడా పెట్టించుకున్నారు.
లైట్ ఆన్.
కొంచెం లైట్ ఆన్ చేయండి. అవన్నీ మంచిగా చేయించారా అన్న? ఓకే.